గత 4 రోజులుగా తిరుపతిలో ఎక్కడ ఏ ఇష్యూ జరిగా దాన్ని JanaSena Party పైన రుద్దడం, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారి పైన రుద్దడం, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన రుద్దడం, అనుచరులు, ఎమ్మెల్యే గారు ఆగడాలు, ఎమ్మెల్యే గారు అన్న కొడుకు, వాళ్ళ కుటుంబ సభ్యులను తీసి సోషల్ మీడియాలో అసభ్యకరంగా తీసుకోవాలి. భూ కబ్జాలు చేసేవాళ్ళని, రౌడీయిజం చేసేవాళ్ళని పోలీస్ అధికారులు వాళ్ళపైన నిఘా పెట్టి వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పి JanaSena Party తరఫున మీకు విన్నవించుకుంటున్నాం సార్. గత కొద్ది రోజులుగా తిరుపతిలో అభివృద్ధి చేస్తూ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా, తిరుపతిలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేనున్నానని చెప్పి సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి Janasena MlaAraniSrinivasulu గారిని చూసి ఓర్వలేక ఎక్కడ ఆయనకి మంచి పేరు వచ్చేస్తుందో, Janasena Party కి మంచి పేరు వస్తుందో అని రకరకాలుగా చెడ్డ పేరు తేవడానికి వైసీపీ వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాని అడ్డాగా పెట్టుకొని తిరుపతిలో ఏ బారులో కొట్టుకున్నా JanaSena Party మనుషులు, ఎమ్మెల్యే మనుషులు, ఎక్కడ ఏ భూ కబ్జా, ఎక్కడ ఎవరు రోడ్డు పైన భూముల కోసం కొట్లాడుకుంటున్నా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే బంధువులు, JanaSena Party నాయకులు, కూటమి నాయకులు, మీకు సిగ్గుందా అని అడుగుతున్నాను. పోస్టులు చేసే వాళ్ళకి, వైసీపీ నాయకులకి మీకు సిగ్గుందా? మీకు సిగ్గు మానం ఏమన్నా ఉంటే ప్రజలకి ఉపయోగపడేది, ప్రజల పడుతున్న సమస్యల గురించి నేరుగా వచ్చి పోరాడాలే కానీ దొంగచాటుగా ఆడింది వెదవల్లాగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ తప్పుడు ప్రచారాలు చేస్తూ, మీకు మళ్ళీ చెప్తున్నా, Janasena Party ని చూసినా, JanaSena Party ఎమ్మెల్యేని చూసినా, JanaSena Party నాయకులను చూసినా మీకు కింద నుంచి పై దాకా తడిసిపోతా ఉంది. కాబట్టి మేము చేసే మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మీరు చూసి ఓరవ లేకుండా ఇలాంటి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా ఈరోజు తిరుపతి JanaSena Party ఆధ్వర్యంలో పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే, ఎంత పెద్ద వాళ్ళైనా సరే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా JanaSena Party తరఫున మేము డిమాండ్ చేయడం జరిగింది.